కరీంనగర్ పట్టణంలోని కోదండ రామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కాగా, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ నివాసంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఎదుర్కోళ్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం కోదండ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవం సీతారాముల కళ్యాణ మహోత్సవ పర్వదినం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఆ సీతారాముల కరుణా కటాక్షాలు రాష్ట్ర ప్రజలపై ఉండాలని, పాడి పంటలతో రాష్ట్రం సుభిక్షంగా వెలుగొందేలా, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేలా దీవించాలని ప్రార్థించినట్లు తెలిపారు.
శ్రీరాముని కళ్యాణం పెద్ద మహోత్సవం. సొంత ఇళ్లల్లో వాళ్ళ కుటుంబ సభ్యుల పెళ్లి కంటే ఎక్కువగా జరుపుకునేటువంటి శ్రీరాముని కళ్యాణానికి సప్తగిరి కాలనీలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామాలయానికి సంబంధించినటువంటి పెద్దలు గత 12 ఏళ్ల కింద ఉత్సవ విగ్రహాలు అడిగినారు. ఉత్సవ విగ్రహాలు ఇస్తే ప్రతి సంవత్సరం వాళ్ళు ఇక్కడి నుంచి ఎదుర్కొంటారు. దానిలో భాగంగా శ్రీరామ కళ్యాణానికి సంబంధించి సప్తగిరి కాలనీలో జరిగే కళ్యాణ ఉత్సవ విగ్రహాల వేడుక దానికి సంబంధించి ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా సర్వేజన రక్ష అన్నట్టుగా అందరికీ కూడా బాగుండాలని, శ్రీరామనవమి ఆ దేవుడి కళ్యాణం సంబంధించి అందరి మీద కూడా ఆశీర్వచనం ఉండాలని, ఆ కళ్యాణ మహోత్సవం రాముడి పరిపాలన అందరికీ ఆదర్శం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు.